హలో గాయ్స్, చెప్పాను కదా ఇంతకుముందు, చెప్పుకోదగ్గ విషయం అయితే కాదు. కాకపోతే మా రేకుల ఇంట్లో రేకులు అయితే పగిలిపోయాయి మొన్న గాలివానకి. సో కొత్త రేకులు అయితే వేసేసామన్నమాట. దానికి ముందు ఎలా ఉందో ఒకసారి చూద్దాము. చూడండి, ఇంట్లో రేకులు అయితే ఇలా పగిలిపోయాయి అన్నమాట. అటు సైడ్ బయట సైడ్ మీకు కనిపిస్తుంది కదా, ఇలా దారుణంగా పగిలిపోయినాయి అన్నమాట. వేప కొమ్మ వచ్చి ఇరిగినట్టుగా పడింది. ఎగురొచ్చి చాలా పెద్ద కొమ్మ అనమాట. అది ఇట్లా పడిపోయింది. పడిపోయేసరికి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది ఈ రేకుల ఇల్లు కట్టుకొని. ఇన్ని సంవత్సరాల తర్వాత ఎంత పెద్ద గాలి దుమ్ములు చూసామో, కానీ ఫస్ట్ టైం అనమాట ఇలా ఇరిగిపోవడం. ఆ టైంలో మేము ఇంట్లోనే ఉన్నాం. కాకపోతే దేవుడి దయ వల్ల మాకైతే ఏం కాలేదు. కానీ చాలా భయమేసింది ఆ క్షణం. మా వాళ్ళు నెక్స్ట్ డేనే దీన్ని రిపేర్ చేయడానికైతే పగిలిపోయిన రేకుల్ని విప్పి కొత్త రేకుల్ని సెట్ చేస్తున్నారనమాట. ఇది బయట అనమాట. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా విరిగిన వేప చెట్టు, అదే చాలా పెద్దది. ఇక్కడ ఒక మూడు రేకులు ఇరిగిపోయినాయి, లోపల ఒక మూడు రేకులు ఇరిగిపోయినాయి అనమాట. ఇది బయట వరండాలో పక్కనే ఉంది కదా, అది విరిగి ఇక్కడ పడి ఎగిరి వచ్చి లోపల ఉన్న రేకుల్ని పగలగొట్టుకొని కొబ్బరి చెట్ల అవతల పడింది అనమాట. ఇంకో మా వాళ్ళు ఇక్కడ స్క్రూలు నట్లు అన్నీ సెట్టింగ్ అయితే చేసుకుంటున్నారు. విరిగిపోయిన రేకులు అయితే తీసి పక్కన పెట్టేసి ఇంకో కొత్త రేకులు వేసి సెట్టింగ్ అయితే చేసేస్తున్నారు అనమాట. వాళ్ళకి మా బాబు కూడా హెల్ప్ చేస్తున్నాడు. కింద నుంచి హోల్ చేసి స్క్రూ పెడితే పైన తన నట్టు బిగిస్తున్నాడు. మన పని మనం చేసుకోవాలి కదా. చూడండి, ఇదే ఆ వేప చెట్టు. ఇలా అయితే ఇక్కడ మీకు కనిపిస్తున్న ఫోటోలో ఉన్న రేకులు, ఖాళీ ప్లేస్ రేకులు అయితే కనిపిస్తున్నాయి కదా, అక్కడ విరగ్గొట్టుకొని బ్యాక్ సైడ్ వెళ్ళి పడిందనమాట. అంత గాలి దుమ్ము వచ్చింది. మళ్ళీ యథావిధిగా రేకులు అయితే వేసేసుకున్నాము. ఈ కూన పెంకులు రేకుల ఇంట్లో, మట్టి గోడల ఇంట్లో ఉండే వాళ్ళు చాలా డేంజర్ అన్నమాట. చాలా కేర్ఫుల్గా ఉండాలి. చూడండి, ఇటు బయట సైడ్ ట్యాంక్స్, ఒక చిన్న ట్యాంక్ కూడా పగిలిపోయింది, ట్యాప్లు కూడా విరిగిపోయాయి అన్నమాట. ఇదిగో అక్కడ చూపిస్తున్నాను కదా, కొబ్బరి చెట్ల అవతల అక్కడ ఒక పెద్ద మండ విరిగి పడింది కదా, అదే ఆ వేప చెట్టుది. ఇక్కడ నుంచి పడి విరగొట్టుకొని ఇటొచ్చి పడింది పొలాల్లోకి. అంత ఫోర్స్గా వచ్చిందనమాట గాలి. నిజంగా వేరే వేరే వాళ్ళైతే చాలా భయపడిపోయేవాళ్ళు అనమాట. మాకు భయమేసింది, కాకపోతే ఇంకా ఏం చేస్తాం, ధైర్యం అయితే తెచ్చుకోవాలి.
ఇదండి గాలి దుమ్ముకి బీభత్సంగా అయిపోయిందనమాట. ఇంకా కొత్త రేకులు అయితే ఇలా వేసి సెట్టింగ్ అయితే చేసాము. చూస్తున్నారుగా పక్కనే పాత రేకులు కలరు కొత్త రేకులు కలర్ ఇలా కనిపిస్తుంది అనమాట. ఇంకా ఇదైతే లోపల పార్ట్. ఇక్కడ కూడా కొత్త రేకులు అయితే వేశారు. ఆ ముందు పక్క చిన్న హోల్ అయితే ఉంది, దాన్ని పాత రేకుతో కవర్ చేశారు. ఇదండి గాలి బీభత్సం చేసిన రేకుల ఇల్లు. సరే, మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye everyone.